హిందూ బంధువులందరికీ నమస్కారం. Welcome to my channel Suryavamsham Gajapati Rajulu. జై శ్రీరామ్. ఏంటి ఒంటరిగా అనిపిస్తుందా? బాధతో కన్నీళ్ళు వస్తున్నాయా? ఏంటి ఇంత చిన్నదానికే హా నీకేం తెలుసమ్మా మాకెన్ని కష్టాలున్నాయో అంటున్నారా? మరి చిన్న వయసులో పెళ్లి చేసుకుని అడవుల పాలై, భార్యకు దూరమై, యుద్ధం చేసి తీరా భార్యను దగ్గర తెచ్చుకున్నాక మళ్ళీ నిందల పాలై, గర్భవతి అయిన భార్యను అరణ్యానికి పంపి అక్కడ సీతమ్మ ఇక్కడ రామయ్య, పిల్లలు భార్య ఉన్నా లేనట్టు ఏకాకిలా ఉండి చిన్న వయసులో ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నారు. మరి ఆ సీతారాముల గాథ కంటే ఒక్క పూటకి పట్టెడన్నం దొరకని, నిలువ నీడ లేక బాధపడే అనామకుల కంటే మనది ఒక కష్టమేనా ఆలోచించండి. అంతులేని బాధ ఉంటే నాదొక చిన్న చిట్కా. చక్కగా అన్నమయ్య సంకీర్తనలు వినండి. శ్రీరామదాసు దేవుళ్ళు, అన్నమయ్య సినిమా పాటలు, ఇంకా లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇలాంటివి వింటే మనసు చాలా తేలిక పడుతుంది. ఇలా మంచిగా మనసుకు హాయినిచ్చే సంగీతాన్ని వినండి. కష్టాలు అందరికీ ఉంటాయి, మరి మనకేనా? కలియుగ దైవానికే తప్పలేదు అప్పులు తిప్పలు. మనమెంత మానవ మాత్రులం, దైవం చేతిలో తోలుబొమ్మలం. దైవానికే కన్నీళ్ళు కష్టాలు తప్పవు మరి. మరి మనకే? అమావాస్య వచ్చిందని పున్నమి రాదు అనలేం కదా. చిన్నదానికే గాబరా పడిపోతే ఎలా? నాకెవ్వరూ లేరు, నేనెవ్వరికీ ఏమీ కాను అని బాధపడకుండా ఆ బాధ మళ్ళీ దరిచేరకుండా ఉండే ప్రయత్నం చేయండి. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని బాధపడే ముందు ఒక్కసారి ఆలోచించండి, దైవం ముందు మనమెంత? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ లైక్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకున్న బాధలు నాతో పంచుకోండి. ఇంకెందుకు సబ్స్క్రైబ్ చేయండి మరి.